ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, నా పేరు లక్ష్మి. మీరు చూస్తున్నది middle class nineteen seventy six. Welcome to my channel. Navratri పూజలో కలశ ప్రతిష్టాపన, నైవేద్యాలు, అమ్మవారికి చీరల అలంకరణ, రంగులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శరదృతువు రాగానే అమ్మవారి మహిమను జ్ఞాపకం చేసుకునే పవిత్రమైన సమయం ఇది. ప్రతి ఇంట దివ్యమైన వాతావరణం, ప్రతి హృదయంలో భక్తి తరంగాలు ఉప్పొంగే నవరాత్రి ఉత్సవాలు మొదలవుతున్నాయి కదా. తొమ్మిది రోజులు తొమ్మిది రూపాల్లో అమ్మవారిని ఆరాధించటం మన జీవనానికి శక్తి, శాంతి, సుభిక్షం ప్రసాదించే అద్భుతమైన సమయం. మొదటి రోజు అలంకారం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి. పూజా విధానం. ఈ రోజు అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా కొలుస్తారు. పసుపు లేదా గులాబీ రంగు వస్త్రాలు ధరించి పూజ చేయడం శుభకరం. అమ్మవారి నైవేద్యం నెయ్యితో చేసిన పొంగలి లేదా కేసరి నైవేద్యంగా పెట్టడం ఉత్తమం. రెండవ రోజు శ్రీ గాయత్రీదేవి అవతారం. పూజా విధానం. ఈరోజు అమ్మవారిని గాయత్రి రూపంలో ఆరాధిస్తారు. ఆకుపచ్చని లేదా తెలుపు రంగు వస్త్రాలు అమ్మవారికి ధరింపచేయడం శుభప్రదం. నైవేద్యం దద్దోజనం అంటే పెరుగుతో కూడిన ఏ ఆహారాన్నైనా అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు, లేదా పులిహోర నైవేద్యంగా సమర్పించాలి. మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి పూజా విధానం. ఈరోజు అమ్మవారిని అన్నపూర్ణగా పూజిస్తారు. గోధుమ లేదా తెలుపు రంగు వస్త్రాలు ధరి ధరింపజేయడం మంచిది. అమ్మవారి నైవేద్యం గోధుమలతో చేసిన పాయసం లేదా అన్నంతో చేసిన పరమాన్నం నైవేద్యంగా పెట్టాలి. నాలుగవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి. ఈరోజు అమ్మవారిని మహాలక్ష్మి రూపంలో పూజిస్తారు. అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రాలు ధరింపజేయడం మంచిది. నైవేద్యాలు అప్పాలు లేదా వడలు నైవేద్యంగా సమర్పించాలి. ఐదవ రోజు అలంకరణ శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి. నైవేద్యం శనగలు లేదా కాయధాన్యాల వంటకాలు. అమ్మవారికి కట్టే చీర రంగు నీలం లేదా ఆకుపచ్చ రంగు శారీ కడితే మంచిది. ఆరవ రోజు శ్రీ మహాసరస్వతి దేవి. నైవేద్యం బెల్లం పొంగలి లేదా తీపి రొట్టెలు. ప్రధాన రంగు ఎరుపు లేదా తెలుపు వస్త్రాలు కడితే మంచిది. ఏడవ రోజు శ్రీ దుర్గాదేవి. నైవేద్యం చక్కెర పొంగలి. రంగు రుద్రాక్ష నీలి రంగుతో కూడిన వస్త్రాలు అలంకరణ చేస్తే మంచిది.
ఎనిమిదవ రోజు అలంకరణ శ్రీ మహిషాసుర మర్దిని దేవి. నైవేద్యం కొబ్బరన్నం లేదా కొబ్బరి లడ్డూలు. ప్రధాన రంగు గులాబీ లేదా లేత రంగులు ఏవైనా పర్వాలేదు. అమ్మవారికి ఆ రంగు చీరలు కడితే చాలా మంచిది. తొమ్మిదవ రోజు అలంకరణ శ్రీ రాజరాజేశ్వరి దేవి. నైవేద్యం జిలేబీ, హల్వా లేదా అన్ని రకాల నైవేద్యాలు. ప్రధాన రంగు అమ్మవారికి సమర్పించేది ఊదా రంగు. ఆ కలర్తో అమ్మవారికి చీరలు కట్టిన చాలా శుభప్రదం జరుగుతుంది. దేవీ నవరాత్రులు పాటించేవారు నియమానుసారంగా చేయండి. కలశం పెట్టుకొని చేసేవారు అమ్మవారికి రెండు పూట్ల పూజ చేయడం ఈ నవరాత్రుల్లో విశిష్టమైన ఫలితాన్ని ఇస్తుంది. కానీ ఉద్యోగం చేసే మహిళలు ఉంటారు కదా, వారికి ఉదయం దీపం పెట్టడం వీలు కాదు కాబట్టి సాయంత్రం చక్కగా పూజ చేసుకోవచ్చు. స్నానం చేసి శుభ్రమైన బట్టలు కట్టుకొని, అంటే నైటీలు మాత్రం వేసుకోకుండా పూజ చేయండి. తర్వాత పూజ చేసిన తర్వాత కావాలంటే నైటీ వేసుకోండి, కానీ పూజ చేసేంత వరకు చీర కట్టుకొని పూజ చేయండి. అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించండి. శక్తి కొలది నైవేద్యం సమర్పించండి. నవరాత్రులు విశిష్టమైన రోజులు కాబట్టి తప్పకుండా అమ్మవారి చిన్న పటం ఉంటే లలితా త్రిపుర సుందరి దేవి పటాన్ని కానీ దుర్గామాతని కానీ పూజా రూమ్లో పెట్టుకొని పూజను మీకు లలితా సహస్రనామం వస్తే అవే పఠిస్తూ పూజను చేయండి. కలశం పెడితే చాలా నియమనిష్టలు ఉంటాయి. మాకు అంత మంత్రాలు అనుష్ఠానం చేయడం మాకు రాదు అనుకునేవారు కలశం పెట్టుకోకపోవడమే మంచిది. కొంతమందికి అఖండ దీపం వెలిగించి ఈ తొమ్మిది రోజులు దీపాన్ని కొండ ఎక్కకుండా ఓపికతో పూజ చేసుకునేవారు ఉన్నారు. నిత్యం రెండు పూటల లలితా సహస్రనామాన్ని చదువుకునేవారు కూడా ఉన్నారు. అదంతా తెలియని వారు, సూక్తులు శ్లోకాలు రానివారు మామూలుగా పూజ చేయండి. అఖండ దీపం పెట్టి తెలియక మర్చిపోయి వత్తి సర్దేటప్పుడు దీపం గనక కొండ ఎక్కితే మీకు లేనిపోని భయం, అనుమానం పట్టుకుంటుంది, ఏమవుతుందో అని. అందుకే పెద్ద పెద్ద పూజల జోలికి వెళ్లకుండా రోజు దీపాల ఒత్తులు తొలగించి కొత్త ఒత్తులు వేస్తూ నిన్నటి దేవునికి పెట్టిన పువ్వులు నిర్మాల్యాలు తీసేసి నిర్మలంగా ఏ భయం లేకుండా పూజ చేసుకోండి. మాకు మంత్రాలు, దేవి స్తోత్రాలు, ఖడ్గమాలలు రావు అనుకునేవారు చక్కగా టీవీలో పెట్టుకొని వింటూ చేసుకోండి. వీలైతే రెండు పూటల పూజ చేయండి, లేదు అంటే సాయంత్రం తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. సాయంత్రం చేసిన పూజ సత్ఫలితాలను ఇస్తుంది. వర్షాకాలం ముగిసి చలికాలం మొదలవుతున్న రోజుల్లో పచ్చని వాతావరణం, ఆహ్లాదకరంగా ఉన్న ప్రకృతిలో అమ్మవారు కొలువై ఉంటారు.
అందుకే ఈ ఈ మాసంలో వచ్చే దేవి నవరాత్రులకి ఇంత విశిష్టత. కలశ ప్రతిష్ఠ అనేది నవరాత్రి పూజలో కలశ ప్రతిష్ఠ అత్యంత ముఖ్యమైనది. కలశం అంటే అమ్మవారి ఆవాహనం. దానిలో నీరు, పసుపు, కుంకుమ, మామిడాకులు, కొబ్బరికాయ ఉంచి దానిని శక్తి సింహాసనంగా భావిస్తారు. భక్తులు కలశాన్ని ప్రతిష్ఠించిన క్షణం అమ్మవారి సాక్షాత్కారమే అని నమ్ముతారు. నైవేద్యాలు అమ్మవారికి సమర్పించే శ్రద్ధా పుష్పాలు. ప్రతిరోజు వేర్వేరు నైవేద్యాలు, అన్నం, పాయసం, పండ్లు, పాలు ఇవన్నీ భక్తికి ప్రతీకలు. అమ్మవారికి వడ్డించినది మనకే ప్రసాదం అవుతుంది. చీరలు అమ్మవారికి ప్రతిరోజు వేర్వేరు రంగు చీర కట్టడం అనేది భక్తి సంప్రదాయం. ఆ రంగు ఆ రోజు ఆరాధించే రూపానికి తగిన శక్తిని సూచిస్తుంది. ఎరుపు ధైర్యానికి, పసుపు శుభానికి, ఆకుపచ్చ శాంతికి, ఇలా తొమ్మిది వర్ణాలు తొమ్మిది శక్తుల ప్రతీకలు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అందరికీ దసరా దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు.